పల్నాడు జిల్లా పిడుగురాళ్లకు చెందిన టైలర్ షేక్ సైదా కుమారుడు జాకీర్ హుస్సేన్ డీఎస్సీలో నాలుగు ఉద్యోగాలకు అర్హత సాధించి శభాష్ అనిపించుకున్నారు. ఎస్జీటీలో జిల్లా స్థాయిలో నాలుగవ ర్యాంకు, స్కూల్ అసిస్టెంట్ సాంఘిక శాస్త్రంలో ఇరవై ఏడవ ర్యాంకు, టీజీటీ సాంఘిక శాస్త్రంలో జోనల్ స్థాయిలో పదహారవ ర్యాంకు, స్కూల్ అసిస్టెంట్ తెలుగులో డెబ్బై ఒకటవ ర్యాంకు కైవసం చేసుకున్నారు. రెండు వేల పద్దెనిమిది డీఎస్సీలో స్వల్ప మార్కుల తేడాతో ఉపాధ్యాయ ఉద్యోగం కోల్పోయిన అతను మరింత పట్టుదలతో పుస్తకాలతో కుస్తీ పట్టడం ప్రారంభించాడు. కూటమి ప్రభుత్వం మెగా డీఎస్సీ ప్రకటన ఇవ్వగానే ఇదే సరైన సమయమని భావించి కసితో చదివి ఉద్యోగం సాధించాడు. టీచర్ కావాలన్న తన కల సాకారమైందని జాకీర్ హుస్సేన్ సంతోషం వ్యక్తం చేశారు.
గారు టైలర్ అండి వృత్తిరీత్యా, అమ్మగారు హౌస్ వైఫ్. నా చిన్నప్పటి నుంచి ఒకటే ఏదైనా గోల్ ఉందంటే ఒకటి టీచర్ అవడం. రెండు వేల పద్దెనిమిది అప్పుడు ఒక మూడు మార్కులు తేడాతో డిఎస్సిలో జాబ్ మిస్ అయింది. మా నాన్నగారు పడే కష్టాన్ని చూసి, మా అమ్మగారు పడే కష్టాన్ని చూసి నేను జాబ్ అయితే తెచ్చుకో తెచ్చుకోవాలని గట్టి ప్రయత్నం కూర్చున్నాను. ఇంకా పొద్దున లేచిన కాడి నుంచి రాత్రి నిద్రపోయే వరకు కూడా ఒకటే ఆలోచన, డిఎస్సి డిఎస్సి డిఎస్సి, ఎలాగైనా మంచి ర్యాంక్ తెచ్చుకోవాలి, ఉంటే టాప్లో ఉండాలి అనుకుని డిసైడ్ అయ్యాను. ఆ విధంగానే ప్రిపరేషన్ చేసేవాడిని. ఖచ్చితంగా జాబ్ వచ్చిందనే నమ్మకం నాకన్నా మా నాన్నగారికే ఎక్కువ నమ్మకం ఉండేది నా మీద, ఖచ్చితంగా జాబ్ కొడతాడు జాబ్ కొడతాడు అని. ఆ విధంగానే దేవుడి దయ వల్ల ఆ రోజు ఎగ్జామ్ నేను బాగా రాయడం, మార్క్స్ బాగా రావడం, ఈ రోజు గుంటూరు డిస్టిక్ నాలుగో ర్యాంకు తెచ్చుకోవడం చాలా గర్వంగా, అసలు చాలా ఆనందంగా ఉంది. మా అమ్మగారు కానీ మా నాన్నగారు కానీ చాలా ఆనందపడుతున్నారు.